మాట్లాడబోయే ముందు ఒక 2-3 అంశాలు ప్రస్తావించదలుచుకున్నా. మా మిత్రులు, మా సహచర మంత్రివర్గ సభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మా ప్రేమ్ సాగర్ రావు గారు, మా అడ్లూరి లక్ష్మణ్ గారు, మాజీ మంత్రివర్యులు వినోద్ గారు, వివేక్ గారు, విజయ్ రమణారావు గారు, రాజ్ ఠాకూర్ గారు నాకొక 3-4 అంశాలు మీ ఉపన్యాసంలో చెప్పాలి, మంజూరు చెయ్యాలి అని వారు అడగడం జరిగింది. నేను ఎందుకు ముందే ఈ అంశాలను మీ ముందు పెడుతున్నా అంటే, వాళ్ళు నన్ను కొన్ని మంజూరీలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రకటన చెయ్యాలి అని, వాటిని నేను మంజూరు చేయాలంటే వారు కూడా కొంత కష్టపడాలనే ఉద్దేశంతో వాటిని ప్రస్తావించదలుచుకున్న. ఒకటి, పెద్దలు శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు పత్తిపాక రిజర్వాయర్ గురించి మాట్లాడినరు. తప్పకుండా పత్తిపాక రిజర్వాయర్ మంజూరు చేసి మీ కష్టాలు తీరవడం జరుగుతుంది. పాలకుర్తి లిఫ్టు పనులను పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా మూడవది, రామగుండంలో పవర్ స్టేషన్ని 800 మెగావాట్లది నిర్మించాలి అని మిత్రుడు రాజ్ ఠాకూర్ గారు ఈ విషయం కూడా చెప్పిండ్రు. ఇదే కాకుండా ఈ ప్రాంతంలో మా నేతకాని సోదరులు చాలామంది ఉన్నారు. నేతకాని సోదరులకు ఒక కార్పొరేషన్ని మీరు ఏర్పాటు చేసి వాళ్ళ అభివృద్ధి కోసం నిధులను కేటాయించాలి అని నన్ను అడగడం జరిగింది. మరి నేను అడుగుతున్న మా నాయకులను, ఇక్కడ ఉన్న మా కుటుంబ సభ్యుల్ని, మీరు అడిగిన అన్నీ నేను మంజూరు చేస్తా, కానీ 7 నియోజకవర్గాలల్లో ప్రతి నియోజకవర్గంలో 30,000కు తగ్గకుండా 2 లక్షల పైన మెజారిటీ ఇచ్చి గడ్డం వంశీని మీరు ఎంపీగా గెలిపించుకొని హైదరాబాద్కు తీసుకొని రాండి, తప్పకుండా ఇప్పుడు మీరు అడిగినవి 100కి 100% మంజూరు చేసి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా అని మా నాయకులకు సూచన చేస్తున్నా, మా కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. మీకు మంజూరేనా? ఏమనట్లేదు శ్రీధర్ బాబు గారు, ఇప్పుడు మీరు అడిగిన అన్ని మంజూరు చేస్తాం. నాకు 2 లక్షల పైన మెజార్టీ ఇవ్వాలి ఎంపీకి. మా శ్రీధర్ బాబు గారు మాట ఇచ్చిండ్రు, గడ్డం వంశీని 2 లక్షల పైన మెజార్టీతో గెలిపిస్తా అని వారి మాట ఇచ్చిండ్రు. వారి పట్ల నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారు పెద్దరికం తీసుకొని పెద్ద మనసు చేసుకొని వంశీని 2 లక్షల పైన మెజార్టీతో గెలిపిస్తా అన్నాడు. మీరందరు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి శ్రీధర్ బాబు గారికి మనం అభినందనలు తెలియజేద్దాం. మిత్రులారా, మీకు అందరికీ తెలిసి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల మీ దగ్గరికి రావాల్సి ఉండే, కానీ రాత్రి 12 1 గంటకు ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చి మన నాయకుడు, మన అభిమాన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి పుత్రుడు, రాజీవ్ గాంధీ గారి కుమారుడు, ఇందిరాగాంధీ గారి మనవడు, మనందరికీ అత్యంత అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు రాయ్బరేలీ పార్లమెంటు నియోజకవర్గం నుంచి శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాజీవ్ గాంధీ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం నుంచి 4వ తరంగా ఎన్నికల నామినేషన్ వేస్తున్నారు. మీరు ఆ నామినేషన్కు హాజరు కావాలి అని ఢిల్లీ నుంచి ఫోన్ రావడం జరిగింది. ఉదయాన హుటాహుటిన విమానం లేకపోతే ఎక్కడనో ఉంటే ఆ విమానం తెప్పించుకొని మన పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారిని కూడా వారితో పాటు రాయ్బరేలీ వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీ గారి నామినేషన్ ప్రక్రియలో పాల్గొంటూ అక్కడ ర్యాలీలో లేట్ అవుతుంటే మా లక్ష్మణ్ కుమార్ గారు ఫోన్ చేసి ఒకటే మాట చెప్పిండు, ఎంత ఆలస్యమైనా మీరు ధర్మపురి రావాల్సిందే, వేలాది మంది వచ్చి ఇక్కడ ఉన్నారు, చీకటి అయినా సరే కరెంటు ఉన్నా లేకున్నా, మీ హెలికాప్టర్ దిగినా దిగకపోయినా రోడ్డు మార్గం ద్వారా మీరు రావాల్సిందే. మా కార్యకర్తలకు మాట ఇచ్చినా నా మాట పోతుంది, నాకు అవమానం అవుతుంది, మీరు రావాల్సిందే అని చెప్పి మీ లక్ష్మణ్ కుమార్ గారు హుకుం జారీ చేసిండ్రు.
ఇక మరి మీ పెద్దపల్లి వాళ్ళు, ధర్మపురి వాళ్ళు హుకుం జారీ చేస్తే వినాల్సిందే కదా. అందుకే సోనియా గాంధీ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి చెప్పి వారి నామినేషన్ అయిన ఎంబడే వారు పూజా కార్యక్రమంలో పాల్గొంటుంటే అక్కడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని అక్కడ ఆశీర్వాదం తీసుకొని సోనియమ్మతోని బయలుదేరి హుటాహుటున రాయబరేలీ నుంచి బేగంపేట విమానాశ్రయానికి వచ్చి అక్కడి నుంచి ఇప్పుడు మీ ముందుకు వచ్చిన ఎర్రటెండ మిట్ట మధ్యాహ్నంలో మొదలైన ఈ సభ ఇవాళ చీకటైనా ఇన్ని వేల మంది ఇక్కడ నిలబడి గడ్డం వంశీని ఆశీర్వదించడానికి ఉన్నందుకు నాకు సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం కలిగింది. మీరందరూ ఉన్నందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతానికి, ఈ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న శాసనసభ నియోజకవర్గాలకు, ఈ పార్లమెంటుకు ఒక గొప్ప చరిత్ర ఉన్నది దేశంలో. ఈ ప్రాంతంలో మంథని శాసనసభ నియోజకవర్గం ఉంది. అక్కడ ప్రాతినిధ్యం వహించిన కీర్తిశేషులు పివి నరసింహారావు గారు సర్పంచ్ నుంచి మొదలు పెడితే ఈ దేశ ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ఆర్థిక రంగంలో, వ్యవసాయ రంగంలో, పెట్టుబడుల రంగంలో, పారిశ్రామిక రంగంలో రాణించి ఈరోజు మనం ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నామంటే పివి నరసింహారావు గారి యొక్క గొప్పతనం, వారి యొక్క దూరదృష్టి వల్ల ఈరోజు ఈ దేశం నరేంద్ర మోడీ గారు అప్పుడప్పుడు 5 ట్రిలియన్ ఎకానమీ అని మాట్లాడుతుంటాడు. ఆ 5 ట్రిలియన్ ఎకానమీకి పునాదులేసి మార్గదర్శకుడిగా నిలబడ్డది పివి నరసింహారావు గారు. వారు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం మన మంథని నియోజకవర్గం. అక్కడి నుంచే మిత్రుడు శ్రీధర్ బాబు గారు ఈరోజు బాధ్యత నిర్వహిస్తున్నారు. అదే కాకుండా ఈ ప్రాంతం బంగారు, నల్ల బంగారం, సింగరేణి బొగ్గు గనులు. ఈ సింగరేణి పరిశ్రమ ఆనాడు నిజాంల నుంచి ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 50,000 కుటుంబాల సింగరేణి కార్మికులు ఈ ప్రాంతంలో ఉండడమే కాదు, ఒక భుజాన సింగరేణి గని కార్మికులు బొగ్గు దవ్వే ఆయుధము ఉంటే రెండో భుజాన కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి మన శాసనసభ ఎన్నికలలో ఈ కోల్ బెల్ట్ ఏరియా మొత్తాన్ని మూడు రంగుల జెండాను ఎగరేసిన ప్రాంతం సింగరేణి కార్మికులు. ఇది నల్ల బొగ్గు కాదు, నల్ల బంగారం అని సమాజం అంతా అనుకుంటున్న ప్రాంతం. మరి 1990లో సింగరేణి దివాలా తీసి మూతపడే పరిస్థితి వచ్చినప్పుడు ఆనాడు కాకా వెంకటస్వామి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి 1000 కోట్ల రూపాయల నాడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ సింగరేణి సంస్థకు మంజూరు చేయించి సింగరేణి సంస్థను కాపాడి ఇవాళ వేలాది కుటుంబాలకు నిలవ నీడనిచ్చి చేతి నిండా పని ఇచ్చిన పరిశ్రమ సింగరేణి గనులు. దాన్ని కాపాడింది కాకా వెంకటస్వామి గారు. వారు కూడా ఈ ప్రాంతం నుంచే గల్లీ నుంచి ఢిల్లీ వరకు కార్మిక బిడ్డగా, కార్మిక నాయకుడుగా, కేంద్ర మంత్రిగా రాణించి ఈ ప్రాంతానికి దేశంలోనే వన్నె తెచ్చిన కాక వెంకటస్వామి గారు కూడా ఈ పెద్దపల్లి ప్రాంతం వాడే. వీరే కాదు, స్పీకర్గా, ఆదర్శవంతుడుగా, రాజకీయాలకు అతీతంగా స్పీకర్ అంటే ఇలా ఉండాలి అని ఆ పదవికే వన్నె తెచ్చిన పెద్దలు శ్రీపాదరావు గారు. శ్రీపాదరావు గారు కూడా ఈ మంథని శాసనసభ నియోజకవర్గం నుంచే ప్రాతినిధ్యం వహించి గౌరవం తెచ్చిండు, ఆ పదవికే వన్నె తెచ్చిండు. ఈరోజు వారి వారసుడిగా మిత్రుడు శ్రీధర్ బాబు గారు కూడా కొనసాగిస్తున్నారు. అంటే ఈ ప్రాంతంలో పివి నరసింహారావు గారు కావచ్చు, కాక వెంకటస్వామి గారు కావచ్చు, కీర్తిశేషులు శ్రీపాదరావు గారు కావచ్చు, విలువలతో కూడుకున్న రాజకీయం, ప్రజాసేవ చేయాలన్న ఆకుంఠిత దీక్షతోటి ప్రజల మధ్యలోనే వాళ్ళ శేష జీవితం గడిపిన నాయకులు ఇవాళ ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించారు. వాళ్ళే కాదు, ఇవాళ ఎన్నికైన 7 మంది శాసనసభ్యులు కూడా ప్రజలకు సేవ చెయ్యాలన్న చిత్తశుద్ధితోనే ఈరోజు వాళ్ళు కార్యక్రమాలను చేపడుతున్నారు. అందుకే వాళ్ళు అడిగిన పత్తిపాక కావచ్చు, పాలకుర్తి కావచ్చు, రామగుండం పవర్ స్టేషన్ కావచ్చు, నేతకాని కార్పొరేషన్ కావచ్చు, అదేవిధంగా సింగరేణి కార్మికుల సమస్యల విషయంలో వాళ్ళు ఏ సమస్యలైతే నా దృష్టికి తెచ్చిండ్రో తప్పకుండా వాటిని పరిష్కరించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మా అన్న చిట్టి అందిస్తున్నాడు.
మా ప్రేమ్ సాగర్ రావు గారు కొన్ని విషయాలు
మంచిర్యాల కరకట్టాలన్న, మంచిర్యాల కరకట్ట లిఫ్ట్ ఒకటి మా పైకి, ఇంకొకటి సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజ్ ఉంది.
మంచిర్యాల కరకట్టల గురించి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి మా ప్రేమ్ సాగర్ రావు గారు అదనపు ఎజెండా, అడిషనల్ ఎజెండా ఇచ్చిండు. తప్పకుండా వాటిని కూడా పరిశీలించి ఈ ప్రభుత్వం సముచితమైన నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మిత్రులారా, నేను ఇవాళ మిమ్మల్ని అడగదలుచుకున్నా, బీఆర్ఎస్ నాయకుడు మొన్నటి వరకు మంత్రిగా, అంతకంటే ముందు ఎమ్మెల్యేగా కొప్పుల ఈశ్వర్ మీకు తెలియని వాడు కాదు, మీరు చూడనోడు కాదు, ఆయన వ్యవహారం మీకు తెలియనోడు కాదు. ఆయన ఎట్లుండేనో ఏమి చేసినో మొన్నటి జరిగిన శాసనసభ ఎన్నికల్లో లక్ష్మణ్ కుమార్ గెలిచినా కలెక్టర్ కాళ్ళు పట్టుకొని ఎట్లా లక్ష్మణ్ కుమార్ ఓడిపోయిందని ఆయన గెలిచిండని ప్రకటించుకున్నా ఈ ఎన్నికల్లో మీరు బండకేసి కొట్టి ఇవాళ లక్ష్మణ్ కుమార్ని గెలిపించారు. ఏ దిక్కు లేనివానికి, ఏ దిక్కు లేని వాళ్లకు అక్క మొగుడే దిక్కు అని ఎవరో పెద్దలు అన్నారు. ఇవాళ టీఆర్ఎస్కు నిలబడేటోడు లేక మన ధర్మపురి ప్రజలు తిరస్కరించి ఓడగొట్టిన కొప్పుల ఈశ్వర్ని ఈరోజు ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డారు. 25 ఏళ్ల నుంచి దాదాపుగా మీరు చూస్తూనే ఉన్నారు ఆయన వ్యవహార శైలి, ఆయన విధి విధానాలు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్కు కొప్పుల ఈశ్వర్కు ఈ ఎన్నికల్లో నిలబడడానికి నైతిక హక్కు లేదు, బీఆర్ఎస్కు ఓటు అడిగే నిజాయితీ లేదు. ఎందుకంటే 10 ఏళ్ళు అధికారంలో ఉండి ప్రజల్ని మోసం చేసి కాళేశ్వరం బ్యాక్ వాటర్లో మీ భూములు మునుగుతున్నా, మీ పంట నష్టపోతున్నా, కనీసం కాళేశ్వరం బ్యాక్ వాటర్స్లో మునిగిపోతున్న రైతుల సమస్యల్ని పట్టించుకోవాలన్న ఆలోచన కూడా చెయ్యలేదు. సింగరేణి బొగ్గు గనులను నరేంద్ర మోడీ ప్రైవేటీకరణ చేసి ఈరోజు సింగరేణి సంస్థని సంపేద్దామని చూస్తుంటే ఇక్కడున్న బొగ్గు గనులను ప్రైవేటు టెండర్లు పిలిచి ప్రైవేటీకరణ చేస్తుంటే మౌనంగా ఉన్న ఈ కొప్పుల ఈశ్వర్ గారు ఇవాళ ఏ రకంగా సింగరేణి కార్మికుల దగ్గరికి, పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తాడని నేను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, బీఆర్ఎస్ చచ్చిన పాము కొన ఊపిరితో ఉంది. దాన్ని ఏంటంటే మీరు మన ఎన్నికల్లో తోక మీద నడుము మీద కొట్టిండ్రు, పడగ మీద కొట్టలేదు. ఈ ఎన్నికల్లో ఒక్క దెబ్బ పడగ మీద కొడితే శాశ్వతంగా ఈ కాలనాగు యొక్క పీడ విరగడవుతుంది.
రేపు పార్లమెంటు ఎన్నికల్లో పడగ మీద దెబ్బ కొట్టాల్సిందిగా మా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక భారతీయ జనతా పార్టీ నోరు తెరిస్తే అబద్ధాలే. ఇక అబద్ధాల పోటీ పెడితే అయ్యా ఇక వాళ్ళని ఎవరు తట్టుకోలేని పరిస్థితి ఉన్నది. ఆ మోడీ వాట్సాప్ యూనివర్సిటీలనే మొత్తం అబద్ధాల యూనివర్సిటీ. ఈ అబద్ధాల యూనివర్సిటీల పీజీలు, పిహెచ్డీలు, డాక్టరేట్లు పొందిన వాళ్ళందరూ నోటికొచ్చిన అబద్ధాలు చెప్తారు, ఏ ఒక్కటి కూడా నిజం మాట్లాడరు. అందుకే ఇవాళ బీజేపీ నాయకులని వేదిక మీద నుంచి నేను ప్రశ్నించదలుచుకున్నా, 10 ఏళ్ళు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నారు, అమిత్ షా గారు హోంశాఖ మంత్రిగా ఉన్నారు, కిషన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఇక్కడనే మంత్రిగా ఉన్నారు. ఏమి తెచ్చిండ్రు తెలంగాణకు? ఏమి ఇచ్చిండ్రు తెలంగాణకు? ఆనాడు పునర్విభజన చట్టంలో సోనియమ్మ ఇచ్చిన బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని కాలగర్భంలో కలిచేసింది. అదేవిధంగా వరంగల్లో ఇచ్చిన కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నుంచి ఇవాళ వరంగల్ నుంచి లాతూర్కు తరలించకపోయినరు. ఇవాళ మన తెలంగాణకు అన్యాయం చేసిండ్రు. అదేవిధంగా ఎన్టీపీసీ ద్వారా 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సంస్థ నిర్మించాల్సింది 10 ఏళ్లలో 1600 మెగావాట్లు మాత్రమే నిర్మించి 2400 మెగావాట్లు నిర్మించలేదు. నేను వచ్చినాక ఎంబడి పడితే ఇప్పుడు ఒక్కొక్క అడుగు ముందుకు కదులుతుంది. రంగారెడ్డి జిల్లాలో ఐటీఐఆర్ కారిడార్ ఆనాడు సోనియా ఇస్తే దాన్ని మొత్తానికే రద్దు చేసిరు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుకు ఇవ్వమంటే తెలంగాణకు మొండి చేయి చూపించారు. గిరిజన యూనివర్సిటీ, ఐఐటి, ఐఐఎం ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. ఏ ఒక్క పని చేయలే. గుజరాత్కు మాత్రం బుల్లెట్ ట్రైన్ తీసుకెళ్ళిర్రు, సబర్మతి రివర్ ఫ్రంట్ తీసుకెళ్ళిండ్రు, ఇవాళ గిఫ్ట్ సిటీని నిర్మించుకున్నారు. లక్షల కోట్ల రూపాయలు నిధులు తరలించకపోయినరు. నేను అడుగుతున్న బీజేపీ వాళ్ళను, గుజరాత్లో ఉన్నోళ్ళే మనుషులా? తెలంగాణలో ఉన్నోళ్ళు మనుషులు కాదా? తెలంగాణ పట్ల ఈ